Three days span three days స్పాన్లో Isaac గారు, నూకపల్లి కార్తిక్ గారు, మణి సింగమ్మ గారు, నేను, సంతోష్ అన్నయ్య, మేమందరం కూడా అసలు ఈ కార్యక్రమాన్ని చేసిన తర్వాత తదుపరి మనకంటూ ఉన్నటువంటి గ్రామాల్లోకి వెళ్ళి మన గ్రామ ప్రజలను చైతన్యపరిచి ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకున్న తర్వాత అవసరమైతే చలో ఢిల్లీ పిలుపు కూడా ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్రంలో దళిత ప్రజలు కావచ్చు, చాలా మంది ప్రవీణ్ కుమార్ పగడాలు అంటున్నారు, మల్లం అంటున్నారు, లేదంటే తెనాలి అంటున్నారు, లేదంటే తిరుపతి అంటున్నారు. కానీ అవన్నీ గడిచిపోయిన సంగతులు. నెక్స్ట్ ఇటువంటి జరగకుండా కాపాడుకోవాల్సినటువంటి టీం ఎవరున్నారు అనే అంశం మీద పనిచేయాలి. ఇక గడిచిన కాలం వేస్ట్, దాని గురించి మనం మాట్లాడుకోవడం వల్ల ఉపయోగం లేదు, గడిచిపోయింది. వివి సుబ్రహ్మణ్యం కేసు చాలా మంది నూట యాభై మంది నాయకులు వచ్చారు, ఇప్పుడు వరకు వాళ్ళకి ఏం లేదు. కానీ ఆర్పి అంబేద్కర్ పార్టీ వాళ్ళ సోదరికి ఉద్యోగం ఇచ్చేలా చేసింది, వారి యొక్క భార్యకు ఉద్యోగం ఇచ్చేలా చేసింది. నేను స్వయంగా వెళ్ళి డీజీపీతో మాట్లాడి సిట్ ఎంక్వైరీ చేయించాను. అంటే జరిగిపోయిన అంశాల మీద పోరాటం చేస్తూనే జరగబోయిన అంశాల పైన మన యొక్క స్ఫూర్తిదాయకమైన ఉద్యమం చేసుకుంటూ ముందుకెళ్లాలనేది నా యొక్క భావన. టైం లేదు కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మంచి నాయకులు, మనలో ఉన్నటువంటి ఐకమత్యంతో ఐకమత్యం ఉంది కాబట్టి ఇవాళ ఇక్కడ రెండైనా కానీ కూర్చున్నాము.